Hello hi friends, అందరికి నమస్కారం. రైతు భరోసా మార్గదర్శకాలు జారీ, వీరు కూడా అర్హులే. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పబోయే పూర్తి సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతు భరోసా అమలు దిశగా కీలక నిర్ణయాన్ని తీసుకుంది. సంక్రాంతి పండుగను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన అన్నదాతలందరికీ శుభవార్త వినిపించింది. రైతు భరోసా అమలుకు సంబంధించిన విధి విధానాలు, మార్గదర్శకాలను విడుదల చేసింది. దీనికి అనుగుణంగా తాజాగా మార్గదర్శకాలు విడుదలయ్యాయి. దీనికి సంబంధించిన జీవో తెలుగులో విడుదల కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. వ్యవసాయ శాఖ కార్యదర్శి ఎం రఘునందన్ రావు ఈ జీవోను విడుదల చేశారు. గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని ఈ నెల ఇరవై తేదీ నుంచి రైతు భరోసా పథకాన్ని అమలు చేయడానికి ఇదివరకే రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. దీనికి సంబంధించిన ప్రతిపాదనలపై మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెలిపింది. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, చిత్తశుద్ధితో దీన్ని అమలు చేస్తామని రేవంత్ సర్కార్ ఇదివరకే స్పష్టం చేసింది. వ్యవసాయ ఉత్పాదకతను పెంచడం, రైతులకు ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడంలో భాగంగా ఈ నెల ఇరవై తేదీ నుంచి అమలు చేయనున్నట్లు తెలిపింది. అర్హులైన రైతాంగానికి సంక్రాంతి పండుగ నాటికి రైతు భరోసా నిధులను విడుదల చేస్తామంటూ ఇదివరకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సైతం అసెంబ్లీలో ప్రకటించిన విషయం తెలిసిందే. రాబోయే రోజుల్లో అర్హులైన ప్రతి రైతుకు సంక్రాంతికి రైతు భరోసా నిధులను విడుదల చేయడానికి తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. సంక్రాంతి పండుగ నాటికి దీనికి అవసరమైన విధి విధానాలను రూపొందిస్తామని స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి కిసాన్ పథకం విధి విధానాలను కూడా సభ ముందుంచామని పేర్కొన్నారు. వీటన్నింటిపైన చర్చించి విలువైన సూచనలు ఇవ్వాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సభకు విజ్ఞప్తి చేశారు. రైతు భరోసా పథకం కింద పంట పెట్టుబడి సహాయం మొత్తాన్ని సంవత్సరానికి ఎకరాకు పన్నెండు వేల రూపాయలకు పెంపు. భూభారతి పోర్టల్లో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూమి విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు రైతు భరోసా సాయం అందించడం, వ్యవసాయ యోగ్యం కాని భూములను రైతు భరోసా నుంచి తొలగించాలని నిర్ణయించింది. రికగ్నిషన్ ఆఫ్ ఫారెస్ట్ రైట్స్ పట్టాదారులు కూడా రైతు భరోసాకు అర్హులు. రిజర్వ్ బ్యాంక్ నిర్వహించే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో రైతు భరోసా మొత్తం అన్నదాతల ఖాతాలో జమ చేయాలని నిర్ణయం. రైతు భరోసా పథకం అమలు వ్యవహారాలను వ్యవసాయ మంత్రిత్వ శాఖ డైరెక్టర్ పర్యవేక్షిస్తారు. హైదరాబాద్లోని నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ ఈ పథకానికి IT భాగస్వామిక బాధ్యతలను నిర్వర్తిస్తుంది. జిల్లాలకు సంబంధించి రైతు భరోసా పథకం అమలు ఫిర్యాదులను పరిష్కరించాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్లకు అప్పగించారు. Subscribe for more videos. Thanks for watching friends.